రాజకీయాల్లో పాలక పక్షాలు చేసే తప్పిదాలే విపక్షాలకి ఆయుధమవుతాయి. సరిగ్గా ఇప్పుడు అదే జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Telugudesam పార్టీ సేజేతుల YSRCPకి అస్త్రాలు అందిస్తుంది. అందులో ఇప్పుడు ప్రధానంగా పీపీపీ అస్త్రం చాలా పవర్ఫుల్గా పనిచేసేలా కనిపిస్తుంది. ప్రజల ఆరోగ్యాన్ని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తున్నారు, ప్రజారోగ్యాన్ని పణంగా మార్చేస్తున్నారు, భారీగా పెట్టుబడిదారుల లాభాల కోసం ప్రభుత్వ ఆసుపత్రుల్నే అప్పనంగా అందించేస్తున్నారు అనే వాదన ప్రజల్లో చాలా బలంగా వెళుతున్నట్టు కనిపిస్తుంది. దీంతో YSRCPకి ఊపిరిపోసినట్టు అయింది. ఇప్పటికే ఆ పార్టీ రైతుల సమస్యల మీద, విద్యార్థుల సమస్యల మీద, ఇతర కొన్ని అంశాల మీద రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాలకు పూనుకుంది. కానీ పీపీపీ మోడల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్కి అప్పగించేస్తున్నారు అనే ఉద్యమానికి వచ్చినంత ఊపు ఇంతకుముందు YSRCPలో కనిపించలేదు. తొలిసారిగా YSRCPలో రెట్టించిన ఉత్సాహం కనిపిస్తుంది. ఆ పార్టీ శ్రేణులన్నీ కదం తొక్కుతున్నట్టే చెప్పాల్సి ఉంటుంది. భారీగా రాష్ట్రంలోని మొత్తం 175 నియోజకవర్గాల్లోనూ ఆ పార్టీ శ్రేణులు ఒక్క తాటి మీద కదిలిన తీరు చాలా ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఏడాదిన్నర క్రితమే ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత ఆ పార్టీ చాలా వేగంగా పుంజుకుంది. 6 నెలలకే రోడ్డెక్కింది. ఇప్పుడైతే దండెత్తింది. ఈ ఉద్యమం ఒక్క తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గం మినహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల విజయవంతంగా సాగింది అని చెప్పొచ్చు. భారీ స్థాయిలో వేలాదిగా జనాలు కదిలినటువంటి తీరు ఆ పార్టీకి కొత్త ఉత్తేజాన్ని అందించే అవకాశం ఉందని చెప్పొచ్చు. భారీగా ఇంత పెద్ద మొత్తంలో ప్రజలు కదిలినటువంటి వ్యవహారం అనేక చోట్ల విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మధ్యతరగతి జనం కూడా కదిలొచ్చినటువంటి విషయం YSRCPలో చాలా పెద్ద ఊపును తీసుకొచ్చే విషయంగా భావించాల్సి ఉంటుంది. అయితే ఇది ఈ రోజుతో ముగిసిపోయే విషయంగా కనిపించట్లేదు. ప్రభుత్వ వైద్య కళాశాలను పీపీపీ విషయంలో తీసుకెళ్లాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు తగ్గట్టుగా తొలి దశలో 4 మెడికల్ కాలేజీల్ని మదనపల్లి, ఆదోని, మార్కాపురం, పులివెందుల కోసం టెండర్లు కూడా పిలిచింది. అవన్నీ ఖరారయ్యి నిజంగానే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పోతే అది చాలా పెద్ద రాజకీయ వివాదంగా కూడా మలుపు తిరిగే అవకాశం కనిపిస్తుంది. అది నేరుగా Chandrababu కూటమి ప్రభుత్వ మెడకు చుట్టుకునే వివాదంగా కూడా మారేందుకు ఆస్కారం కనిపిస్తుంది. సహజంగా ఎగువ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి జనాలు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఉంటేనే ప్రయోజనం అనే భావంతో ఉంటాయి. సామాన్యులు ఆసుపత్రులన్నీ ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలనేటువంటి అంచనాతో ఉంటారు. అలాంటి వాళ్ళ లక్ష్యానికి తగ్గట్టుగా YSRCP ఈ అంశాన్ని చాలా పెద్ద వివాదంగా మలిచే ప్రయత్నం చేస్తుంది. అందులో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇరుక్కున్నట్టుగా కనిపిస్తుంది. పీపీపీ మీద ముందుకెళ్లాలా వెనక్కి రావాలా అన్న అంశం మీద ప్రభుత్వానికి ఏమాత్రం పాలుపోవట్లేదు. ముందుకెళ్తే అది రాజకీయ వివాదంగా మారి నేరుగా ప్రభుత్వానికి చాలా పెద్ద చిక్కులు తీసుకొచ్చే సమస్య కాబోతుంది. ఒకవేళ వెనక్కి వస్తే విపక్షం ఒత్తిడికి తలొగ్గి ప్రభుత్వం తోక ముడిచింది అనే అభిప్రాయం బలపడేందుకు ఆస్కారం ఇస్తుంది. విపక్షానికి మరింత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. ఏం చేసినా ఇది YSRCPకి చాలా పెద్ద కలిసి వచ్చే విషయంగా మారబోతుంది. అందుకు తగ్గట్టుగానే ఆ పార్టీ వ్యూహాత్మకంగా కార్యాచరణకు పూనుకుంది. తొలుత సంతకాల సేకరణ చేసింది, ఇప్పుడు నేరుగా రోడ్డెక్కి ఆందోళనకు పూనుకుంది. ఆ తర్వాత జిల్లా స్థాయిలో కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలనే ఆలోచనతో ఉంది. దాంతో ముగిస్తారా, ఇంకా మరింత తీవ్రతరం చేసే ప్రణాళిక YSRCP రచిస్తుందా అన్నది కీలకమైనటువంటి విషయంగా కనిపిస్తుంది. మొత్తంగా ఈ ప్రభుత్వ వైద్య విద్య కోసం YSRCP చేస్తున్న ఉద్యమం ఆ పార్టీకి చాలా పెద్ద అడ్వాంటేజ్ అవుతుందనడం నిస్సందేహంగా చెప్పొచ్చు. ఈరోజు భారీ స్థాయిలో కదిలినటువంటి కార్యకర్తలు, వివిధ రంగాల ప్రజలు అందుకు తార్కాణంగా కనిపిస్తున్నారు. అయితే ఇంత పెద్ద ఉద్యమం జరిగినప్పటికీ రేపు మాత్రం Telugudesam పార్టీ అనుకూల పత్రికల్లో YSRCP ఆందోళనకు పెద్దగా స్పందనే రాలేదన్నట్టుగా, ఆ పెద్దగా పార్టీకి కలిసి వచ్చిన విషయమే కాదన్నట్టుగా, అక్కడక్కడ YSRCP శ్రేణులు పోలీసులతో ఘర్షణ పడినటువంటి విషయాలే పెద్ద దుమారం రేపినటువంటి అంశంగా మార్చేందుకు ప్రయత్నం చేస్తాయి. కానీ సామాన్య ప్రజల్లోనూ సాధారణ జనాల్లోనూ మాత్రం ఇది చాలా పెద్ద విషయంగా కనిపిస్తుంది. YSRCP చేస్తున్న కార్యక్రమానికి నైతిక మద్దతు దక్కుతుంది. మరి ఇది ఎంతవరకు YSRCP రాజకీయంగా మలుచుకుంటుంది, ఎంతవరకు తనకు ప్రయోజనాలు కలిగించే విషయంగా దీన్ని మార్చుకుంటుంది అన్నది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ ప్రస్తుతానికి మాత్రం YSRCPకి చాలా కలిసి వచ్చే విషయంగా కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం చేసిన తప్పిదం YSRCP సొమ్ము చేసుకునే దిశలో ఉన్నట్టుగా భావించాల్సి ఉంటుంది. మొత్తంగా YSRCP రాష్ట్ర వ్యాప్తంగా 174 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ ఆఖరికి కొడాలి నాని ప్రాతినిధ్యం వహించే గుడివాడ, వల్లభనేని వంశీ ప్రాతినిధ్యం వహించిన గన్నవరం, ఇలాంటి అనేక అనేక నియోజకవర్గాల్లో కూడా YSRCP శ్రేణులు కదం తొక్కినటువంటి తీరు ఆ పార్టీకి కొత్త ఉత్సాహాన్ని, మరొక ఉత్తేజాన్ని అందించే విషయంగా మారిందన్నది సుస్పష్టం.